అదే వాళ్ళ మామే అన్ననా? అవును. ఎవరన్నా? ఆహా, బంధువు అయితన్నా? బంధువులేనా? ఈ పిల్లోడు మన అల్లుడే అయితన్నా, మన పిల్లగాడు ఈడు, గొర్రెల పిల్లోడు. అవునా? అంజికి ఫోన్ చేస్తే వాడు ఏడ బిజీగా ఉన్నాడంటే ఎత్తలేదు ఇంకాను. అది పరిస్థితి అంత ఏదో చూడన్నా, బీది పిల్లోడు వాడు అప్పులు చేసి తెచ్చుకున్నాడు. అన్నీ చనిపోయినా ఇవన్నీ మొత్తం ఇప్పుడు వీడియో తీసిండేటివన్నీ క్లోజ్, ఏటివి బతుకులే. సర్లేనా? తీతాను. రే, అవి ఇక్కడే రే, అవి ఇక్కడే చెప్తా.
నా పేరు మహేంద్ర. నా ఊరు వచ్చేసి కర్తనపర్తి, కంబదూరు మండలం, అనంతపురం జిల్లా. నేను ఒక గొర్రెల కాపరిని. నేను ఒక 4-5 సంవత్సరాలు అయింది గొర్రెల జీవనం చేసుకోబట్టి. నాకు వచ్చేసి ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక 2 నెలలు 3 నెలలు అయింది. 7 లక్షలు పెట్టి 50 జీవాలు వేసుకొచ్చుకున్నాను. అందులో ఒక 50 జీవాలు ఏంటంటే ఇప్పుడు 35 పిల్లలు గొర్రెలు తినేసినాయి. నా జీవనం అంతా గొర్రె పిల్లల్లోనే ఉన్నది. నా ఫ్యామిలీ నుంచి మొత్తం అంతా కూడా మేము సహజీవనం అంతా అవుతుంది గొర్రె పిల్లల ద్వారానే అవుతున్నాము. ఈ పొద్దు అవి ఇది అయిపోయినాయంటే మా పరిస్థితి ఏమి? దీని ద్వారా మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలనేసి ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ని వేడుకుంటున్నాను.
ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. నేను మీరు సాయం
ఇది వేడుకోకపోతే గవర్నమెంట్ తరఫున మేము ఏం చేయలేకపోతే మాకు ఇంకొక దారి లేదు.
ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి.
ఆత్మహత్య పరిస్థితి మేము పోతామే ఎట్టేట మరి ఉండేది మేము నలుగురు ఉన్నాము.
దానివల్లే బతుకుతున్నాను.
దాంతో మీరంతా ఇది చేసుకొని పెద్దవారంతా మమ్మల్ని ఏదో ఇది చేస్తే బాగుంటుందని వేడుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే గారు
అదేవిధంగానే నాకు గొర్రెల దగ్గర వచ్చి కుక్కలు వచ్చి దాడి చేశాయి, 30 పిల్లలను కొరికేశాయి. దాని ద్వారా ఇప్పుడు ప్రభుత్వం నాకు ఏదో ఒకటి సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
చేతులు
అదేవిధంగా ఇంకా నా కుటుంబానికి సంబంధించి అంటే నాకు సహజీవనం కూడా అవే నేను అన్నం తినాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా కూడా దాని ద్వారా ముందుకు పోతున్నాను. ఇప్పుడు అవే ఇట్లా ఇది పరిస్థితి అయిపోయినప్పుడు నా పరిస్థితి ఏమి?
1.5 లక్షలు, 1.5 లక్షలు వరకు
ఇప్పుడు 32 పిల్లలు కలిసి ఇప్పుడు నాకు ఇది చేయాలంటే 1,50,000 60,000 దాకా నాకు అమౌంట్ నష్టపరిహారం అయిపోయింది.
1.5 లక్షలు నష్టపోయినాను.
దీని ద్వారా ఏదో గవర్నమెంట్ ఏదో సహాయం చేయాలని నేను దయచేసి మొక్కుతున్నాను.
దయచేసి మొక్కుతున్నాను.